పొన్నూరు
ఏ వెంకయ్య, మొన్న మీ వాడికి చెప్పారా? మొన్న పంపించాము, మాట్లాడదాం. మాకు అసలు తెలియదు కదా. కాస్త అప్పుడప్పుడు మమ్మల్ని ఆపి చెప్పాలి నువ్వు. మేమేందో ప్రవాహం అని పోతా ఉంటాం.
మన సేవకుడు పసుపు జెండను ఎత్తాడు, ప్రజల కోసమే కదిలాడు. పొన్నూరు ప్రజలకై ప్రాణమిచ్చేటి dhulipalla narendra, ప్రజలే తన ప్రాణమంటాడు, ప్రజలతోనే తన పయనమంటాడు. నీ వెంటే జనమంతా నరేంద్ర.
తగ్గారు తగ్గారు. అలాగే.
నీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్నా.
ఓ పాతికేళ్ల మీ ప్రస్థానంలో ప్రజాసేవకై కదిలారు, ప్రజల క్షేమ.
ఈ అమ్మాయిలు ఆయనకేందో కాలుకేదో తగిలి ఇన్ఫెక్షన్ అయిపోయి ఇక్కడ మోకాళ్ళ దాకా తినేసిందంట. వీళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఇంట్లోనే ఉన్నారు.
ఏమ్మా?
ఇప్పుడు ఇంట్లోనే
అవును, రేషన్ కార్డు లేదా?
లేదు.
లేదన్న.
ఎందుకని?
ఆయన ఫోటో ఆయన తమ్ము ఇక్కడ లేదన్నాడన్న.
వెనక మా ఇద్దరికి ఉన్నది కానీ అబ్బాయి అప్పుడు లేడండి.
అవును, ఇప్పుడు మొన్న యాడ్ చేసుకోవచ్చు కమ్మా.
చేసామండి మొన్న.
ఎవరు ఇక్కడ విఆర్ఓ ఉన్నాడా? ఎవరన్నా రాలేదా? సచివాలయం ఎవరు?
విఆర్ఓ శ్రీకాంత్ అండి, శ్రీకాంత్ నాయి చిన్న
ఇప్పుడు ఈ అమ్మాయిది ఐడియా ఉందా? కార్డు నేను కనుక్కుంటాలే. కార్డు
తిరిగి తిరిగి అలసిపోతున్నాం.
అవును, రాలేదంట కదా
ఏమండి వీళ్ళ ఇల్లు కూడా
సార్. నోట్ చేసుకో, నేను విఆర్ఓ అని అడుగుతా. పెండింగ్ దానిలో ఉందా, అప్రూవ్డ్ లిస్ట్లో ఉందా లేదా అనేది తెలియాలి. అది అయిందా? సరే,
నిన్న హాస్పిటల్కి వెళ్తే పంప పదివేలు కట్టమన్నారండి, డబ్బులు లేక ఇంట్లో పెట్టుకున్నాం
నిజమే తల్లి, ఇప్పుడు అప్రూవ్ అయిందని చెప్తున్నారు. నేను ఎంఆర్ఓతో మాట్లాడతా. పెండింగ్ కార్డ్స్ అంటే కనుక్కొని ఒకసారి నేను మాట్లాడతా. పేరు నోట్ చేసుకో, చేసుకొని చెప్తాను.
సార్. ఈ అమ్మాయి తల్లిదండ్రులు
ఇంటికి పెట్టుకోమని నా ఒక్కదాని పేరు మీద లేదు కదా, అయినా పెట్టారా సార్?
పెన్షన్ సార్, కొత్త పెన్షన్ సార్. వీళ్ళవి చనిపోయారు సార్, వాళ్ళ ఆయన చనిపోయారు సార్.
ఆయనకు వచ్చేదమ్మా.
చేయించండి బాబు, ఇల్లు పడిపోతుంది ఆయన, వర్షం వస్తే అంత వర్షమే చూస్తున్నావు
లేదు సార్, కుర్రబ్బాయి చనిపోయాడు ఎలక్షన్ ముందు, వైసీపీ గవర్నమెంట్
ఆహా, ఇప్పుడు
కదా ఆయన నువ్వు.
హాస్పిటల్ డయాలసిస్ జరిగింది.
డయాలసిస్ జరిగి ఉంటే అప్పుడు పెన్షన్ రావాలమ్మా. వచ్చిందా?
నాలుగు నెలలు మూడు నెలలు.
వచ్చింది, కానీ డయాలసిస్ పెన్షన్ ట్రాన్స్ఫర్ అవుతుంది అనుకుంటా. మామూలు ఓల్డ్ ఏజ్ పెన్షన్లు మిగతా పెన్షన్లు అయితే ట్రాన్స్ఫర్ అవుతుంది, కానీ డయాలసిస్ అంటే ఆయన చేయించుకునేది కదా,
సరే, అది రాకపోయినా మామూలు
అది కనుక్కుందాం. అది అంటే ఈమెకి ఏజ్ ఉందా
లేదు సార్, బిలో ఫార్టీ లోపే సార్.
అది ఒకసారి ఒకసారి ఎవరు పెన్షన్ మరి ఇది కన్వర్ట్ కాకపోతే వివరాలు ఇస్తే మాట్లాడదాం.
ఓకే.
ఏ దుర్గా, ఇది కూడా ఒకసారి పెన్షన్ భర్తకు వచ్చేదంటే భార్యకి ట్రాన్స్ఫర్ కావాలి, కనుక్కుందాం.
చెప్పండి సార్. ఈ అమ్మాయికి తల్లిదండ్రులు ఇద్దరు లేరు, వందనం పడతలేదు సార్. హాస్టల్లో చదువుకుంటుంది.
అమ్మకు వందనం పడలేదన్నా.
ఏ హాస్టల్లో, ఏ స్కూల్ అమ్మా?
ఏ ఏఎస్ఎన్ కాలేజ్ దగ్గర sir.
Girls high school.
డబ్బులు పడలేదా? ఎందుకనమ్మా?
పడలేదు సార్.
సార్ అది వాళ్ళ గ్రీవెన్స్ రైజ్ చేశాం సార్, ఇంకా అమౌంట్ క్రెడిట్ కాలేదు. అవును Sir, pending రైజ్ చేసాం.
పెండింగ్ ఉందా? grievance rise చేశారా? కనుక్కుంటాను, నేను కనుక్కుంటాలేమ్మా. ఇప్పుడు ఆగిన దానిలో ఉంది.
గార్డెన్ అప్పుడు గార్డెన్ అని రాలేదు సార్ ఫస్ట్, తర్వాత గ్రీవెన్స్ రైజ్ చేశాను. మదర్ ప్లేస్లో గార్డెన్గా అమౌంట్ పెట్టి రైజ్ చేశాను.
నేను మదర్ అమ్మమ్మ సార్.
మీరేమవుతారు? అమ్మమ్మ. నేను కనుక్కుంటాలే
ఎప్పుడో చిన్నప్పుడే చనిపోయారు నా తల్లిదండ్రులు ఇద్దరు. నేనే గార్డెన్గా ఉంటుంది.
సార్, పేరు రాసుకో, నేను కనుక్కుంటాలేమ్మా.
మన వాటిలో ఇంకా చాలా మంది ఉన్నాయండి అయిపోయి పిల్లలు.
ఎక్కువ అమ్మా, చాలా మంది లేవు. వందలో ఉంటే పదిహేను పదో ఉంటే చాలా ఎక్కువ, అంతేగాని తొంభై మంది పెండింగ్ లేవు.
ఈ అమ్మాయి ఉంది, ఇంకా ఇద్దరు
భవిష్య
నేను
ఉన్నారు.
తలతోట భవిష్య తలతోట భవిష్య.
చెప్పేది వంద మంది స్కూల్కి వెళ్తే మీ వార్డులో ఐదుగురు పది మంది ఉంటాయి, అంతకు మించి ఎవ్వరి పెండింగ్ లేవు. చాలా మంది అంటే అర్థం మారుద్ది, ఉండేది నలుగురు ఐదుగురు. పర్సంటేజ్ మీరు వెళ్తే కదా వాళ్ళు ఎంత పర్సెంట్ ఎంత రాస్తున్నారు
వెళ్ళాను సార్ నేను. అసలు రాయలేదు సార్.
కనుక్కోవాలి. మరి వెళ్ళే వెళ్ళేసి వచ్చి ఉంటారు కదా ఇప్పుడు,
వెళ్ళాను, నాలుగైదు సార్లు వెళ్ళాను సార్.
కనుక్కుందాం. ఎందుకంటే అది వేరే టీంలు వేస్తున్నారు, అసలు మనకు సంబంధం లేదు. వాళ్ళు ఎవరెవరో ఒక రోజు ముందు ఏ డాక్టర్లు వస్తారని ఒక రోజు ముందు ఫైనలైజ్ చేస్తున్నారు, మీకు కూడా ఒక రోజు ముందు చెప్తున్నారు.
అది కూడా చెప్పలేదు సార్.
అదే. నమస్తే అమ్మా, బాగున్నారుగా?
రేషన్ కార్డు రాదా సార్?
రేషన్ కార్డు ఆయన ఆర్టీసీ ఎంప్లాయీ కింద చూపెట్టుంటారమ్మా, అందువల్ల వాళ్ళు కొట్టినా ఎక్కదు, అది ప్రాబ్లం. అది
ఏం చేద్దాం సార్?
అది ఆర్టీసీ దానిలో ఉన్నప్పుడు ఎంప్లాయీ ఉన్నప్పుడు రావదు. ఆ ఎగ్జామ్షన్ ఏదన్నా గవర్నమెంట్ ఇవ్వాలి, ఆదాయం వరకు ఎగ్జామ్షన్ ఇస్తే వస్తుంది. ఈ లోపు ఏదైనా ఆర్టీసీలో పెండింగ్ ఉంటే చెప్పండి, అవి ఇప్పిద్దాం. ఎవరు నన్ను పంపిస్తే కాగితాలు ఇచ్చి ఆర్టీసీలో ఏదైనా పెండింగ్ ఉందనుకో అది మాట్లాడి చేయించుదాం. సరే సరే తల్లి, వస్తా మరి. ఏంటి అంట ఆ పేరేంటి? విషయాలు చెప్పకుండా మేలకుండా కూర్చుంటే ఎట్లా మీటింగుల్లో కూడా మీరు? నేను ఒకసారి తీసుకుంటాలే అమ్మా, తీసుకొని మాట్లాడతాలే.
ప్రజల క్షేమమే మీ క్షేమముగా ప్రజాశ్రేయస్సు కోరాడు.
వంద పడకల గదులు నిర్మించి ఉచిత వైద్యమును అందించాడు. ఇల్లు లేని ప్రతి పేదవారికి పక్కా ఇండ్లను నిర్మించాడు. మారుమూల రహదారులు అన్ని పూలదారులుగా మార్చినాడులే.
తెలుగుదేశం జెండెత్తి కదిలినావన్నా, అధినాయకులే మన అండా లోకేష్ చంద్రన్నా.
దాదాపు రెండు అడుగులు ఎత్తు వచ్చింది సార్ రోడ్డు.
ఏమ్మా భలే వాళ్ళ తల్లి,
ఇది ఇంకొక లెవెల్లో లేసి ఇంకొక సీజన్ కాంపాక్ట్ అయితే మన రోడ్డు వేస్తారు, లేకపోతే సైడ్
సంవత్సరాల నుంచి పడుతున్నాం సార్. సార్ వచ్చాడు, ఈ రోడ్డు వేయించాడు, ఇది కూడా గులక తోపించారు. కొంచెం ఇక్కడ ఇంకా అక్కడ దాకా కూడా కొంచెం సిమెంట్ రోడ్డు వేయించారు.
చూద్దాం. అంటే అది సెటిల్ అవ్వలేదని ఆ రోజు అనుకున్నాం, కానీ కొంచెం రోడ్ సెటిల్ అవ్వట్లేదు. అయిన తర్వాత చూద్దాం
అంటే ఇప్పుడే వేస్తే పగిలిపోద్దని ఒక సీజన్ అట్లా ఆపేసి వేద్దామని సార్.
చూద్దాం. ఏం తల్లి, మేము అక్కడ దాకా రాలేక నేను పిలిచాం, ఏమనుకోవాకు. ఏం సంగతి?
రోడ్డు సార్, నీళ్ళు కూడా రావట్లేదు మాకు. కలెక్షన్ డబ్బులు పెట్టి ఇక్కడి నుంచి వేయించుకున్నా సరే మాకు నీళ్లు రావట్లేదు సాయి.
సాయిరామ్
వస్తున్నాయి కదమ్మా ఇప్పుడు.
సన్నగా వస్తున్నాయి అంకులు నీళ్ళు.
అదే అంటే అంతకుముందు మీకు చెప్పాం కదా, కనెక్షన్ ఇక్కడ నుంచి పైప్ ఇక్కడ నుంచి ఉంది కాబట్టి మీకు దూరం అనేది పైప్ ఎండింగ్ కదా, అందుకని మీకు
అందుకే మామూలు సైడ్ అందుకే మళ్ళీ దూరం
మారుస్తాంలేమ్మా.
పైప్ ఎండింగ్ అయినా నీళ్ళు వెళ్ళాలి.
అయింది, రావట్లేదు.
వెళ్ళాలంటే ప్రెజర్ ఉందా లేదా అది వాళ్ళు చెక్ చేయాలి. అది పైపు పొడుగున్నంత మాత్రం నీళ్ళు రావట్లేదు అనేది
రేపు ఉదయాన్నే వస్తానమ్మా, చూస్తాను.
రేపు వచ్చేస్తుంది,
సమాధానం కాదు కదా తమ్ముడు.
కలెక్షన్ ఇక్కడ ఉంది కదా సార్, అక్కడ దాకా నీళ్ళు
వస్తుంది వస్తుంది.
అది
సార్ గారు ఇది కూడా సార్
అందడం లేదు.
వేద్దాం తల్లి. మొన్న గ్రావెల్ వేసిందే కిందకు వచ్చింది.
సార్ని పొద్దున అడిగా, మళ్ళీ మిమ్మల్ని కూడా అడుగుతున్నా.
అలాగే
చేస్తారు తల్లి, సార్ చెప్పినాకే ఈ రోడ్డు అయింది. అది
మీరేలే వేసింది, ఏం చేసినా మీరు గెలిచినాకే వచ్చేది మీ ప్రభుత్వమే.
కొద్దిగా ముందు కొంచెం తగ్గించిన తర్వాత ఈ పోల్స్ కూడా షిఫ్ట్ చేయిస్తాంలే. షిఫ్ట్ చేయించి
మళ్ళీ ఒకసారి లెటర్ రిమైండ్ డిపార్ట్మెంట్కి పెట్టేసి అది పెట్టారు.
ఓకే సార్, పెడతాను సార్.
ఈ ఒక్కరో వేసేస్తే మేము బతికున్నంతకాలం ఇక మాకు బాధ ఉండదు సార్.
ఒకసారి అడగబెట్టు. ఏం ఉండదులే, చేద్దాంలే. కానీ కొద్దిగా రోడ్ సెట్ అవ్వద్దు. ఇదంటే ఎప్పుడో పాత రోడ్డు, రోడ్డు మీద వేయటం వలన కుదురుద్ది. ఇదంటే కొత్త రోడ్డు కదా, కొంచెం సెట్ సెట్ అవ్వాలి. లేకపోతే రోడ్డు వేసిన తర్వాత పగులుద్ది, మళ్ళీ మీరే మమ్మల్ని తిడతారు. అది కొంచెం ఈ పైన కూడా. ఏమ్మా అడుగుతున్నా ఏడున్నాడని. అదే ఆడు అక్కడ ఇల్లు ఇక్కడ ఎక్కడో ఉంది కదా, ఆ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత గుర్తొచ్చాడు. మా మీద చాలా ఎగిరాడు కదా, అందుకని గుర్తొచ్చాడు. ఒకసారి అలిగాడు, వెళ్ళిపోయాడు, వచ్చాడు.
ఇరవై నిమిషాల ముందు నుంచి బాగా పట్టుకుంది.
ఏదిరా చేద్దాం రమేష్, ఈ చెరువును ఆ చెరువు రెండు ఒకసారి
రెండు పెట్టున్నాయి సార్ అమృతలో.
ఇట్లా వేస్తే దానికి ఫినిషింగ్ లేక బాగోదు, చూడటానికి కూడా బాగోదు అది.
Okay sir.
ఇప్పుడు మనం చేస్తాం కదా, పని చేస్తాం కదా అది.
పాడి పంటలతో రైతుల ఇంట ఆర్థిక వనరుల సృష్టించి ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరును అందించే,
ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరును అందించే,
ఆడపడుచులకు అండగా ఉండా డ్వాక్రా రుణాలు అందించాడు. చంద్రన్న కానుక పసుపు కుంకుమ శ్రీనిధి సాయం చేసినవాడు, ధూళిపాల వీరయ్య గారి అడుగు జాడలో నడిచినవాడు.
తెలుగుదేశం జెండెత్తి కదిలినావన్నా, పొన్నూరు ప్రజల నాయకుడే నరేందరన్నా.
నిరుద్యోగ యువతి యువకులకు అండదండగా ఉన్నాడు. కార్పొరేషన్ రుణాలు ఇచ్చి బంగారు భవితగా మలిచాడు.
కార్పొరేషన్ రుణాలు ఇచ్చి బంగారు భవితగా మలిచాడు.
అవినీతి పాలన తరమాలంటూ ఆత్మగౌరవ జెండెత్తాడు. అడుగడుగునా అభివృద్ధిని పంచే గుండె చప్పుడై కదిలొచ్చాడు. మీ సేవకు ఇక సాటే లేదు, మీకెవరు ఇక పోటీ కాదు.
ఏంటి సంగతులు?
ఎంత బాగుంది రోడ్డు వేసారు, ఎంత డాక్టర్ గ్రూప్లో ఉండారు.
ఈ వార్డు ఎవరు? డ్వాక్రా శివ నువ్వు. వార్డు ఎస్ఎల్ఎఫ్ ఎవరు?
మేము Mercy sir, cabin Indira cabin పెట్టాల్సిన సార్.
నువ్వేనా ప్రెసిడెంట్వి?
కొత్తగా మనం పెట్టాం.
కొద్దిగా జాగ్రత్త చేయండి.
నమస్తే అండి. మా ఇంటి వెనక అన్ని చెట్లు మొలిసి పాములు ఇంట్లోకి వస్తున్నాయండి.
ఏం తల్లి, ఎక్కడమ్మా? ఎవరిది సైట్?
ఇదే మామూలుగా
ఎవరిది?
ఎవరిదండి పాములు వస్తున్నాయండి
సత్యరాజు గారు
అవునమ్మా, వెనకాల సైట్ ఎవరిది అంటున్నా.
ఇంట్లోకి, తెలియదండి.
సైడ్ పేరు
సుబ్బారావు గారు వాళ్ళది ఖాళీ స్థలమా?
పెద్ద పెద్ద చెట్లు మొలిసి
ఎవరిదిరా?
ఎవరిది? ఇంటి మీ మిల్ పక్కన స్థలం ఎవరిదండి?
అంకప్ప గారిదా? వాళ్ళదా?
ఇంట్లోకి వచ్చేస్తున్నాయి చెట్లన్నీ,
ఒకసారి చెప్దాంలేమ్మా, వాళ్ళకి ఒకసారి చెప్దాంలే చెప్దాంలే ఒకసారి చెప్తారు కమిషనర్ ఒకసారి.
పాములు వస్తున్నాయండి.
ఏదైనా ఉంటే చెప్పండి ఎప్పుడైనా. చేయటానికి మేము ఉన్నాం, కాకపోతే చెప్పండి ఏం కావాలనేది. సరే తల్లి, వస్తా మరి. వస్తా, రైట్. సరేరా, రైట్ అండి, మంచిది. కోటేశ్వరరావు, నువ్వు సంతోషంగా ఉంటే.
బాధలు తీర్చంగా.